పిన్నాడు అయినాడు పేపర్ కిట్టికి చూపించాయ అప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈయన ఏ రకంగా బిల్డప్ ఇస్తాడు అబద్ధాలు ఆడతాడు అంటే నిజంగా ఇది చాలా ఇంట్రెస్టింగ్ చూడండి ఒకసారి ఇది రెండు వేల పదహారు డవర్స్ ఏపీలో రక్షణ పరికరాల ప్రాణ లాక్ హీడ్ వస్తుంది అలా అది నెక్స్ ఏమ రెండు వేల పదిహేడు హై స్పీడ్ రైళ్ళు హై స్పీడ్ ఎంత ఈనాడే నేను వేరేది ఏం చెప్పను ఎందుకని అంటే ఇదంతా వీళ్ళంతా ఒక ఒక ముఠ ఎంతో ఒక దొంగల ముఠ దోచుకో పంచుకో తినుకో వీళ్ళంతా సభ్యులు మభ్య పెట్టడం మోసం చేయడం అబద్ధాలు ఆడడం వీళ్ళందరికీ పరిపాటు అందుకని అందరికి తెలియాలి కూడా రెండు వేల పదిహేడులో హైబ్రిడ్ క్లౌడ్ ఇంతకుముందు హై స్పీడ్ రైళ్ళు అన్నాను దాని ముందు పాపము హై స్పీడ్ రైళ్ల కర్మాగారం తర్వాత హైబ్రిడ్ క్లౌడ్ మన సౌదీ అరామ్కు రాష్ట్రానికి సౌదీ అరామ్కు ఇదంతా రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు గారు డైవర్స్ ఉన్నప్పుడు రాష్ట్రానికి నూట యాభై సంస్థలు వస్తా వస్తాయన్నాడు అసలు క్వశ్చన్ మార్కులు ఉండవు అన్నీ దాన్ని కనీసం క్వశ్చన్ మార్కులు అన్నా ఉండవు ఎక్కడైనా గమనించినా లేదో మీరు అన్నీ కన్ఫర్మ్ న్యూస్ రాష్ట్రానికి నూట యాభై సంస్థలు రాష్ట్రానికి ఎయిర్ బస్ ఒకటి కొంచెం క్వశ్చన్ మార్క్ పెట్టి చెప్తే సంతోషం రాష్ట్రానికి అలీబాబా క్లౌడ్ సెంటర్ అది క్వశ్చన్ మార్క్ లేదు అలీబాబా రెండు వేల పంతొమ్మిదిలో జనవరిలో కూడా మొన్న పోయాడు ఎన్నికలు అయిపోక మునుపు హ్యాపీగా ఏపీకి రాష్ట్రానికి జన్పాక్ట్ హ్యాపీగా ఏపీకి జన్పాక్ట్ ఇది ఈ మాదిరిగా బిల్డప్ ఇవ్వడం చంద్రబాబు నాయుడు ఏ మాత్రం కొత్తగా అబద్ధాలు చెప్పడం మోసం చేయడం